ఒక రోజున ఒక వ్యక్తి యేసు ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. ఆ యొక్క ఆశ తన జీవితానికి గొప్ప ఫలితాన్ని ఇచ్చింది. ఎప్పుడైతే యేసు ఎవరు అని తెలుసుకోవాలనుకున్నాడో వెంటనే యేసు ప్రభువే ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అతను చూసినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో ఈరోజు నేను నీ ఇంటికి వస్తా అన్నాడు. నేనైతే ఎవరో మిమ్మల్ని చూస్తే బాగుండును అనుకున్నాను, మీరు మాత్రం నా ఇంటికి వస్తా అంటున్నారు దేవా అని సంతోషంగా యేసు ప్రభుని వెంబడి పెట్టుకొని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు యేసు ప్రభుని ఇంట్లో కూర్చోబెట్టుకున్నాడు. చాలా సంతోషంతో ఉన్నాడు. అయితే యేసు ప్రభు అతని వైపు చూస్తానే ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నాడు యేసు ప్రభు? నా హృదయంలో ఉన్న విషయాలన్నీ కూడా ఆయనకు ముందుగానే తెలుసు. అందుకనే చూడాలనుకున్నప్పుడు నా దగ్గరికి వచ్చి నేను ఇంటికి వస్తాను పద అన్నాడు. అలా అంటే నా జీవితం అంతా తెలిసే ఉంటుంది, నా యొక్క పుట్టుపూర్వోత్తరాలన్నీ దేవునికి తెలుసు గనుక నేనేమేం చేశానో ఆయన దగ్గర ఒప్పుకుంటానని చెప్పి యేసు ప్రభు పాదాల దగ్గర మోకరించి, అయ్యా దయచేసి నన్ను క్షమించి నాయన, నేను అపరాధిని, నేను మోసం చేశాను, మోసపు మాటలు చెప్పి బాగా డబ్బుని, ధనాన్ని, ఇండ్లను, ఇండ్ల స్థలాల్ని, ప్లాట్లను, పొలాల్ని బాగా సంపాదించేశానయ్యా. అయితే అదంతా కూడా మోసముతో సంపాదించాను, నేను మోసగాన్ని, దయచేసి నన్ను క్షమించేసయ్యా. నేను ఎవరెవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి నాలుగు రెట్లు ఇచ్చేస్తాను, నా యొక్క ఆస్తులో సగ భాగం అమ్మేసి బీదలకి చేస్తా అని తన యొక్క జీవితంలో ఉన్న అపవిత్రతనంతటినీ, అక్రమం అంతటిని ఒప్పుకొని దాన్ని సరి చేసుకున్నప్పుడు యేసు ప్రభు వెంటనే ఒక మాట అంటున్నాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. అప్పటి వరకు యేసు ప్రభు ఏం చెప్పలే, ఆశీర్వాదపు మాటలేమీ కూడా చెప్పలేదు. ఆశీర్వాదానికి కారణమైన రక్షణ ఏదో ఆ రక్షణ ఇవ్వలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు పాదాల దగ్గర తన జీవితాన్ని సరి చేసుకున్నాడో, తన ప్రవర్తన సరి చేసుకున్నాడో, యేసు ఎవరో అని తెలుసుకోవాలనుకున్నాడో, అప్పుడే అతని జీవితంలో ఒక గొప్ప కార్యం జరిగింది. అదేంటంటే దేవుని దగ్గర నుంచి వచ్చే రక్షణ అతనికి కలిగింది.